చంద్రబాబు వస్తాడు అన్న.
ఎందుకు ఎందుకు అనుకుంటున్నారు?
ఇప్పుడు మన జగన్ మామ చూసుకుంటే పథకాలు అంటే ఏం లేవు అని చేసేవి, ఆ రోడ్లు బాగాలేవు, ఎక్కడ కంప్లైంట్ అక్కడ వైన్స్ మందు విషయంలో గొడవలు అవుతున్నాయి, ప్రతి ఒక్కరు ఏదో ఒక కంప్లైంట్ ఇస్తూనే ఉన్నారు. ఉన్న సిచ్యువేషన్ బాగాలేవు, ఏం లేదన్న.
అంటే డెవలప్మెంట్ ఏం లేదంటారా? ఓకే.
ఎలాంటి డెవలప్మెంట్ కోరుకున్నారు మీరు?
బాబు వస్తే.
చంద్రబాబు వస్తానా? IT ఇంతకుముందు హైదరాబాద్ తీసుకున్నట్టయితే IT బాగున్నది, IT పద్ధ ఐటీకి అయినా కానీ లేకపోతే మళ్ళీ అంటే అక్కడ ఇల్లులు ఇచ్చే విధానం కానీ, అంటే మేము తెలంగాణ బట్ కాకపోతే ఏంటంటే అక్కడ చూసినాం, అక్కడ ఆంధ్రాలో చూసినప్పుడు అక్కడ చాలా వరకు బాగానే చేసిండు.
సో టీడీపీ జనసేన అలయన్స్ గురించి ఏం చెప్తారు? ఇద్దరు కలిశారు కదా.
వాళ్ళు పొత్తు గురించి అడుగుతున్నారా? ఏమున్నది ఇక మా పవన్ కళ్యాణ్కి ఏదో ఒకటి సీట్ ఇచ్చేస్తాడు మామూలుగా, తర్వాత ఈయనే జరిపేసి ఈయన చూస్తుంటాడు మెయిన్గా.
సో నూట డెబ్బై సీట్లు టీడీపీ జనసేన అలయన్స్ ఎన్ని సీట్లు గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఒక హండ్రెడ్ వస్తే వచ్చు
సో మిగతా మిగతా జన జనసేన సారీ వైసీపీ అంటారా?
వైసీపీకి వెళ్తాయి అన్న.
సో ఏపీలో రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నా గెస్ ప్రకారం అయితే చంద్రబాబు నాయుడు అనిపిస్తుంది.
ఎందువల్ల?
ఎందువల్లంటే ఈ ఈసారి అయితే టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు అయితే గవర్నమెంట్ కొంచెం జగన్ పాలన బాగాలేదని టాక్ అయితే నడుస్తుంది అక్కడ ఏపీలో అయితే.
ఓకే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా కొంచెం రంగంలో దిగుతాను కాబట్టి ఇద్దరు కొంచెం కలిస్తే బాగుంటుందని మా ఒపీనియన్.
కానీ జగన్ మాత్రం వాళ్ళ ఎమ్మెల్యేలు మాత్రం నూట డెబ్బై ఐదు సీట్లు నూట డెబ్బై ఐదు సీట్లు కొడతామంటున్నారు.
ఒకవేళ జగన్ వస్తే మాత్రం నాకు తెలిసి అన్ని సీట్లు ఒకవేళ రాకపోవచ్చు, వస్తే కొంచెం సీట్ అయితే తగ్గుతాయి కదా అంతే.
ఓకే. ఇప్పుడు ఈ ముగ్గురులో తేడా ఎలా ఉంటుందండి? మన చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే జగన్ గారికి ముగ్గురు మధ్య తేడా ఏంటంటారు?
ఏ తేడా అంటే మనకి తెలియదన్న.
అంటే పరిపాలన పరిపా పరిపాలన పరంగా కానీ మీరు అంటే మీరు చూస్తుంటారు కదా.
అంటే కొంచెం చంద్రబాబు నాయుడు అయితే కొంచెం ఎక్స్పీరియన్స్ పర్సన్, కొంచెం ఆయనకు ఏజ్ పరంగా కానీ కొంచెం రాజకీయం పరంగా అనుభవం ఎక్కువ, ఇట్లా ఆయనదే బాగుంటుంది అనిపిస్తుంది.
విజనరీ ఉన్న లీడర్.
ఓకే.
అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర, అలాగే నారా లోకేష్ గారి యువగళం యాత్ర ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అంటున్నారు రెండు వేల ఇరవై నాలుగులో?
అవి ఇలా యాత్ర అనేది చూస్తే కొంచెం క్లిక్ అయితే అనిపిస్తుంది, కొంచెం బాగానే ఊపు అందుకునేట్టు.
అంటే ఎన్ని సీట్లు, నూట డెబ్బై ఐదు సీట్లు టీడీపీ జనసేన పొత్తు ఎన్ని సీట్లు గెలుస్తుంది అనుకుంటున్నారు?
నూట డెబ్బై ఐదులో నాకు తెలిసినంతకు మ్యాక్సిమం ఒక హండ్రెడ్ వస్తుంది అనిపిస్తుంది.
హండ్రెడ్. ఫైనల్గా ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు
ఆంధ్రప్రదేశ్లో రోడ్ల వ్యవస్థ ఎలా ఉందనుకోవచ్చు ప్రజెంట్?
ప్రజెంటు అంత ఏం లేదు, బాగాలేదు అంత.
ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయనుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో?
ఉద్యోగ అవకాశాలు కూడా ఏవి అంత ప్రభావం ఎక్కువ చూపిస్తలేదు అన్న, నార్మల్గా ఉంది.
ఉమ్. అంటే నువ్వు ఆ,